Taranath Murala YouTube ఛానల్కి మరోసారి స్వాగతం. ఈరోజు పలు రకాలైన జాతీయ పత్రికలలో లేదు మన స్థానిక పత్రికలలో కూడా ఒక లక్ష ఇరవై ఎనిమిది వేల కోట్ల రూపాయల టెలికాం బడ్జెట్టు, టెలికాం రంగానికి సంబంధించిన అలొకేషన్స్ జరిగితే డబ్బులు, అందులో సింహభాగం అంటే మేజర్ పోర్షను బిఎస్ఎన్ఎల్కే వచ్చింది. ఏంటంటే దాదాపు ఎనభై రెండు వేల తొమ్మిది వందల పదహారు కోట్లు బిఎస్ఎన్ఎల్ అభివృద్ధి కోసం, సాంకేతికత పరిజ్ఞానం కోసం ఇచ్చినట్టు, పదిహేడు వేల కోట్ల రూపాయలు అభివృద్ధి కోసం, సాంకేతిక అభివృద్ధి కోసం ఇచ్చినట్లు పత్రికలలో అసలు బిఎస్ఎన్ఎల్కి ఎంత బాగా అలొకేషన్ జరిగింది అన్నట్లుగా వార్తలు వచ్చినాయి. చాలామంది ఫోన్లు కూడా చేసి అసలు ఏంటి సార్ ఈ ఈ అంశం ఏంటి అని అడిగారు. నిజానికి ఇక్కడ రెండు మూడు అంశాలు మనం అర్థం చేసుకోవాల్సినవి ఉన్నాయి. ఏంటంటే, ఇది పోయిన సంవత్సరం అలొకేషన్స్ జరిగిన టెలికాం రంగానికి పోయిన సంవత్సరం బడ్జెట్లో ఇచ్చిన అలొకేషన్స్, ఇది ఈ సంవత్సరం అలొకేషన్. ఈ అలొకేషన్స్లో మనకేమవుతుంది, ప్రతి రంగానికి మనకు టెలికాంలోనే ఉన్న వివిధ విభాగాలకి ఏమేమి డబ్బులు అలాట్ చేశారు అనేది ఇందులో ఉంటుంది. మనకి సెప్టెంబర్ రెండు వేల పంతొమ్మిదిలో మొట్టమొదటిగా బిఎస్ఎన్ఎల్కి ప్యాకేజీ అనౌన్స్ చేసినప్పుడు డెబ్భై వేల కోట్ల రూపాయలకి, తర్వాత లక్ష అరవై వేల కోట్ల రూపాయల ప్యాకేజీ అనౌన్స్ చేసినప్పుడు, మూడో ప్యాకేజీ అనౌన్స్ చేసినప్పుడు ఓ భారీగా డబ్బులు వస్తాయి బిఎస్ఎన్ఎల్కి అని అనుకున్నారు. నిజంగా ఎంత వచ్చినాయి అనేది మనం అసెస్ చేసుకోవాలి. ఇక్కడ రెండు అంశాలు గమనించాల్సిన అంశం ఏంటంటే, క్యాపిటల్ ఇన్ఫ్యూజన్ పేరుతో four G five G network కోసం, four G five G upgradation కోసం, టవర్ల అప్గ్రేడేషన్ కోసం వచ్చే డబ్బులు భారత ప్రభుత్వం ఆత్మనిర్భర భారత్ ప్రోగ్రాంలో భాగంగా భరిస్తుంది. కాబట్టి బిఎస్ఎన్ఎల్కు అదనపు భారం ఏమీ పడకుండా చూస్తాం, బిఎస్ఎన్ఎల్ని ప్రైవేట్ కంపెనీలతో పోటీగా నిలబడేటట్లు చూస్తాము అని చెప్పి ప్రభుత్వం హామీ ఇచ్చింది. ఇవి సెక్షన్ వైజు ఎక్స్ప్లెయిన్ చేయాలి కాబట్టి కొంత లెంగ్తీ అయిన వీడియో చూడండి, మీకు అసలు బడ్జెట్ అలొకేషన్స్ మీద ఒక అవగాహన వస్తుంది.
దీంట్లో భాగంగా పోయిన ఆర్థిక సంవత్సరంలో యాభై రెండు వేల తొమ్మిది వందల ముప్పై ఏడు వేల కోట్లు బిఎస్ఎన్ఎల్కి బిఎస్ఎన్ఎల్కి క్యాపిటల్ ఇన్ఫ్యూజన్ అని చెప్పి అడ్జస్ట్ చేశారు. బుక్ అడ్జస్ట్మెంట్ బుక్ అడ్జస్ట్మెంటు అని అంటే ఏంటి అని అంటే, అంతకుముందు సంవత్సరంలో రెండు వేల ఇరవై రెండు ఇరవై మూడు సంవత్సరంలో నికరంగా ముప్పై మూడు వేల రెండు వందల అరవై తొమ్మిది కోట్లు, రెండు వేల ఇరవై మూడు ఇరవై నాలుగులో యాభై రెండు వేల తొమ్మిది వందల ముప్పై ఏడు కోట్లు, ఇప్పుడు ఎనభై రెండు వేల చిల్లర కోట్లు అలొకేట్ చేశారు. ఎనభై రెండు వేల ఎంత సంథింగ్ అనుకోండి చేశారు. ఇక్కడ గమనించాల్సిన అంశం ఏంటంటే, బిఎస్ఎన్ఎల్ ఫార్మేషన్ టైంలో బిఎస్ఎన్ఎల్ క్యాపిటల్ నలభై వేల కోట్లుంటే రెండు వేల ఇరవై మూడు ఇరవై నాలుగు సంవత్సరంలో క్యాపిటల్ ఇన్ఫ్యూజన్ చేసిన తర్వాత దాన్ని లక్షా యాభై వేల కోట్లకి పెంచారు. అంటే గవర్నమెంటు మన క్యాపిటల్లో పెట్టుబడి పెట్టినట్లుగా చూపించి ఒక రఫ్ లెక్కన, ఇవి కరెక్ట్ అర్థాలా ఇట్లా చెప్పావేంటి సార్ అని అనొద్దు, ఎందుకంటే కామన్ మ్యాన్కి అర్థం కావటం కోసం ఈ పదాలు ఉపయోగిస్తున్నాం. అందులో పెట్టుబడి మనకు డబ్బులు పెట్టినట్టు, మనం మళ్ళీ దానికి రీపే చేసినట్టు చూపించేసి బుక్ అడ్జస్ట్మెంట్గా చూపించడం కోసం పెట్టుబడి పెట్టింది గవర్నమెంట్ లాగా నలభై వేల కోట్లు ఉన్న పెట్టుబడిని బిఎస్ఎన్ఎల్ ఏర్పాటు సమయంలో దాన్ని లక్షా యాభై వేలు చేశారు. లక్షా యాభై వేల కోట్లు. మూడో ప్యాకేజీ ప్రకటించినప్పుడు ఫైవ్ జీ స్పెక్ట్రం కూడా అలొకేట్ చేస్తాము, దానికయ్యే ఖర్చు కూడా ఆత్మనిర్భర్ ప్రోగ్రాంలో భాగంగా బిఏ గవర్నమెంటే భరిస్తుంది అని చెబుతూ ఈ లక్షా యాభై వేల కోట్ల క్యాపిటల్ని రెండు లక్షల పదివేల కోట్లు చేశారు. ఏంటి రెండు లక్షల పదివేల కోట్లు డబ్బులు ఇస్తారా అంటే రూపాయి కూడా డబ్బులు ఇవ్వరు. బిఎస్ఎన్ఎల్ పెట్టుబడులు రెండు లక్షల పదివేల కోట్లు ఉన్నట్లు చూపిస్తారు. మనం ఫోర్ జీ ఫైవ్ జీ కోసం డబ్బులు పే చేసినట్టుగా చూపిస్తారు అకౌంట్లో. అంటే ఫోర్ జీ ఫైవ్ జీ కోసం మనం డబ్బులు కట్టేశాం. ఆ డబ్బులు ఎక్కడి నుంచి కట్టాము? మనకు వచ్చిన క్యాపిటల్ పెట్టుబడి ప్రభుత్వం ఏదైతే పెట్టిందో ఆ డబ్బుల నుంచి కడతాం. ఆ అడ్జస్ట్మెంట్ తప్ప నిజంగా ఈ ఎనభై రెండు వేల తొమ్మిది వందల పదహారు కోట్లు కానీ, యాభై రెండు వేల తొమ్మిది వందల ముప్పై ఏడు కోట్లు కానీ, ముప్పై మూడు వేల కోట్లు అంతకుముందు సంవత్సరం రెండు వేల ఇరవై రెండులో అలొకేట్ చేసినవి కానీ ఏవి రూపాయి డబ్బులు మనకు రాల. ఇది గుర్తుపెట్టుకోవాలి. అది ఊరికనే బుక్ అడ్జస్ట్మెంట్ తప్ప ఏమీ కాదు అనేది గుర్తుపెట్టుకోవాలి. తర్వాత రెండు వేల పంతొమ్మిది సెప్టెంబర్లో మొట్టమొదటి ప్యాకేజ్ అనౌన్స్ చేసినందుకు మనకు గ్రామీణ ప్రాంతాల్లో సేవలు అందిస్తున్నందుకు గాను డబ్బులు ఇస్తాము బిఎస్ఎన్ఎల్కి, ఇరవై రెండు వేల కోట్ల రూపాయల డబ్బులు వస్తాయి అని చెప్పారు. ఇది బడ్జెట్ పేపరే, నేను ఒరిజినల్గా చూపిస్తున్నాను. ఇందులో చూడండి, మీరు కావాలంటే వెతుక్కోండి. వయబిలిటీ గ్యాప్ కింద పద్దెనిమిది వేల నూట ఇరవై ఏడు కోట్ల రూపాయలు అలకేట్ చేశారు. పద్దెనిమిది వేల నూట ఇరవై ఏడు కోట్లు రెవెన్యూ కింద రెండు వేల ఇరవై రెండు ఇరవై మూడు బడ్జెట్లో అలకేట్ చేశారు. ఫైనల్ బడ్జెట్లో ఎంత ఉంది తెలుసా ఫిగరు? పదిహేడు వందల నలభై కోట్లు ఉంది. నిజానికి మీకు ఇచ్చిందంతా పదిహేను వందల పదిహేడు నలభై వన్ సెవెన్ ఫోర్ జీరో. ఈ సంవత్సరం బడ్జెట్లో గ్రామీణ ప్రాంతాల్లో సేవలు అందిస్తున్నందుకు గాను పన్నెండు వందల కోట్లు అలకేట్ చేశారు. ప్రామిస్ చేసింది ఇరవై రెండు వేల కోట్లు, నిజంగా మనకిచ్చింది పదిహేడు వందల నలభై కోట్లు, పన్నెండు వందల కోట్లు. ఇరవై రెండు వేల కోట్లు ఇవ్వాల, రెండు వేల తొమ్మిది వందల నలభై కోట్లు వచ్చినాయి. ఈ రెండు వేల తొమ్మిది వందల నలభై కోట్లు గత రెండు సంవత్సరాల నుంచి తప్ప అమర్నాథ యాత్రకి ఏర్పాట్లు చేసినందుకు గాను టెలికాం సౌకర్యాలు కల్పించడానికి ఇచ్చే ఒక కోటి రూపాయలు తప్ప అదనంగా బిఎస్ఎన్ఎల్కి ప్రభుత్వం నుంచి రూపాయ ఆర్థిక రూపంలో, డబ్బు రూపంలో రాలేదు. ఇది అర్థం కావాలి. అట్లాగే పదిహేడు వేల కోట్ల రూపాయలు టెలికాం రంగపు అభివృద్ధి కోసం యుఎస్ఓ ఫండ్ కోసం, యూనివర్సల్ సర్వీస్ అబ్లిగేషన్ ఫండ్ నుంచి అలకేట్ చేశారట కదా సార్ అని కూడా చెప్పారు. మూడో అంశం డౌట్ ఏముందంటే పదిహేడు వేల ఐదు వందల పది కోట్లు పెన్షన్ల కోసం ఇచ్చారంట, ఇదేనా సార్ పెన్షన్ రివిజను అని కూడా అడిగారు. నాలుగో పాయింట్ ఏం అడిగారంటే విఆర్ఎస్ కోసం ఫండ్స్ ఏమి అలకేట్ చేశారంట కదా సార్, మనకు విఆర్ఎస్ వాళ్ళకి డబ్బులు ఇవ్వాలి కదా డిసిఆర్జీను అని. పోయిన సంవత్సరం రెండు వేల ఇరవై మూడు ఇరవై నాలుగు బడ్జెట్లో, గత ఆర్థిక సంవత్సరంలో వచ్చిన బడ్జెట్లో విఆర్ఎస్ వాళ్ళకి డబ్బులు ఇవ్వటానికి రెండు వేల రెండు వందల పద్దెనిమిది కోట్లు అలాట్ చేస్తే నిజంగా డబ్బులు పే చేసే నాటికి అది రెండు వేల తొమ్మిది వందల డెబ్బై ఏడు పాయింట్ తొమ్మిది సున్నా అంటే రెండు వేల తొమ్మిది వందల డెబ్బై ఎనిమిది కోట్లు అయింది. అంటే యాక్చువల్గా వీళ్ళు అలాట్ చేసిన దానికంటే కొంత డబ్బు పెరిగింది. కానీ ఈ ఆర్థిక సంవత్సరంలో వీళ్ళు దీనికి లక్ష రూపాయలు అలాట్ చేశారు విఆర్ఎస్లో వాళ్ళకి డబ్బులు ఇవ్వటానికి. సార్ మరి డబ్బులు ఎట్లా? డబ్బులు వాళ్ళు రివైజ్డ్ ఎస్టిమేట్లో ఏం పెట్టుకుంటారు, బడ్జెట్లో మాత్రం అలొకేషన్ లేదు.
పదిహేడు వేల ఐదు వందల పది కోట్లు ఏవైతే అలాట్ చేశారో పోయిన సంవత్సరం బడ్జెట్లో పెన్షన్ చెల్లింపుల కోసం ఇరవై వేల ఆరు వందల యాభై కోట్లు అలొకేట్ చేశారు. అంటే మనకు నెల నెల ఇచ్చే పెన్షన్ల కోసం అలొకేట్ చేసిన డబ్బు తప్ప ఇదేదో పెన్షన్ రివిజన్ జరిగిపోతుంది అనుకునే డబ్బు కాదు. పోయిన ఆర్థిక సంవత్సరంలో ఇరవై రెండు వేల ఆరు వందల యాభై కోట్లు అలొకేట్ చేస్తే ఈ ఆర్థిక సంవత్సరంలో పదిహేడు వేల ఐదు వందల పది కోట్లు మాత్రమే అలొకేట్ చేశారు. దగ్గర దగ్గర రెండు వేల ఐదు వందల కోట్లు, రెండు వేల మూడు వందల కోట్లు పోని డబ్బులు అలొకేషన్ తగ్గించారు మీ పెన్షన్ల డబ్బులు. ఇది పెన్షన్ రివిజన్కు సంబంధించిన అంశం కాదు. ఇంకొక విషయం ఏం చెప్తున్నారు, పదిహేడు వేల కోట్లు టెలికాం రంగపు అభివృద్ధికి యుఎస్ఓ ఫండ్ నుంచి కలెక్ట్ చేశార ఇచ్చారట కదా, ఈ డబ్బులు బిఎస్ఎన్ఎల్కే ఉపయోగపడతాయి కదా అని చెప్పారు. నిజానికి పదిహేడు వేల కోట్లు యూనివర్సల్ సర్వీస్ ఆబ్లిగేషన్ ఫండ్ నుంచి అలొకేట్ చేశారు. అందులో వివిధ టెలికాం రంగ సంస్థలు, అది జియో కానీ ఎయిర్టెల్ కానీ ఇంకొకరి కానీ, వాళ్ళు యుఎస్ఓ ఫండ్ కింద వాళ్ళకి అలాట్ చేసిన వర్క్స్ జరిగేటప్పుడు చేసిన వాటి కోసం పదివేల వంద కోట్లు, one zero one double zero కోట్లు అలొకేట్ చేశారు. ఎనిమిది వేల ఐదు వందల కోట్లు భారత్ నెట్ ప్రోగ్రామ్కి అలొకేట్ చేశారు. భారత్ నెట్ ప్రోగ్రామ్ అంటే ఏంటి అంటే నేషనల్ ఆప్టికల్ ఫైబర్ నెట్వర్క్ అని దేశవ్యాప్తంగా ఉన్న ఆరు లక్షల నలభై వేల గ్రామాలలో ఓఎఫ్సి ఆప్టికల్ ఫైబర్ నెట్వర్క్తో ఇంటర్నెట్ కనెక్షన్ హండ్రెడ్ ఎంబీబీఎస్ స్పీడ్తో ప్రతి గ్రామ పంచాయతీకి ఇవ్వాలని, అటువంటి గ్రామ పంచాయతీలు రెండు లక్షల పన్నెండు వేల ఏడు వందల డెబ్బై ఎనిమిది గ్రామ పంచాయతీలు దేశవ్యాప్తంగా ఉన్నాయని, గ్రామ పంచాయతీలు వేరు, హ్యామ్లెట్ విలేజెస్ వేరు. విలేజెస్ ఆరు లక్షల నలభై వేలు ఉన్నాయి. వీటికి పది లక్షల రెండు వేల రెండు వందల పద్దెనిమిది ఎఫ్టిటిహెచ్ కనెక్షన్స్ ఇవ్వాలని, ఒక లక్ష ఐదు వేల దాదాపు హాట్స్పాట్లు ఇవ్వాలని, దీనికోసం ఇప్పటిదాకా ముప్పై తొమ్మిది వేల ఎనిమిది వందల ఇరవై ఐదు కోట్లు డబ్బులు ఖర్చు పెట్టింది గవర్నమెంట్. ఈ ప్రాజెక్ట్ ఎప్పుడో రెండు వేల పదకొండులో మన్మోహన్ సింగ్ గారి హయాంలో చేస్తే రెండు వేల ఇరవై మూడు నాటికి అసలు డెబ్బై నాలుగు వేల రెండు వందల అరవై మూడు గ్రామాలకు మాత్రమే ఇంటర్నెట్ ఇచ్చారు. అప్పుడు ఇప్పుడున్న రెండు వేల ఇరవై మూడులో ఇప్పుడున్న ఎన్డీఏ ప్రభుత్వం ఏం డిసైడ్ చేసిందంటే ఈ ప్రాజెక్టు బిఎస్ఎన్ఎల్ చేయలేకపోతుంది, తొందరగా కంప్లీట్ చేయాలి కాబట్టి ప్రైవేట్ టెలికాం కంపెనీలకి కూడా గ్రామీణ ప్రాంతాల్లో సేవలు అందించే అవకాశం కల్పించాలి, అప్పుడు కానీ తొందరగా కంప్లీట్ కావు అని చెప్పి భారత్ నెట్ ప్రోగ్రామ్ని బిఎస్ఎన్ఎల్తో పాటు ప్రైవేట్ టెలికాం కంపెనీలకు కూడా ఇచ్చింది. సో భారత్ నెట్ ప్రోగ్రామ్కి బడ్జెట్లో ఎనిమిది వేల ఐదు వందల కోట్లు కేటాయిస్తే అందులో ఒక బిఎస్ఎన్ఎల్కే రావు, మిగతా వాళ్ళకు కూడా డబ్బులు వస్తాయి.
సో భారత్ నెట్ డబ్బులన్నీ మనకే వచ్చినట్లు కాదు. యూనివర్సల్ సర్వీస్ అబ్లిగేషన్ ఫండ్ కింద దాదాపు పదివేల కోట్ల రూపాయలు అందరు సర్వీస్ ప్రొవైడర్లకు ఇచ్చారు. అందులో బిఎస్ఎన్ఎల్ వాటా కూడా లెఫ్ట్ వింగ్ ఎక్స్ట్రీమిజం, నక్సలైట్ల ప్రాంతాలు ఏవైతే ఉన్నాయో అక్కడ నెట్వర్క్ డెవలప్ చేయటానికి దాంట్లో కూడా ఇచ్చారు. సో ఇటువంటివి పెన్షన్స్ కోసం ఇచ్చారని, లేకపోతే ఇంకొక కీలకమైన అంశం ఏంటి అని అంటే ఎంటీఎన్ఎల్కి వాళ్ళు పది సంవత్సరాల బాండ్లు తీసుకుని పది సంవత్సరాల పదివేల కోట్ల రూపాయల అప్పు తీసుకుని పది సంవత్సరాల కాల పరిమితి జూలై ఇరవై రెండు నాటికి అయిపోయింది. దాంట్లో డబ్బులు తిరిగి చెల్లించాలి వాళ్ళు. దాంట్లో మూడు వేల ఆరు వందల అరవై ఎనిమిది కోట్లు అసలు చెల్లించడం కోసం, మూడు వందల పదకొండు పాయింట్ ఏడు నాలుగు కోట్లు వడ్డీ చెల్లించడం కోసం గవర్నమెంట్ అలకేట్ చేసింది. సో ఇవి అలకేషన్స్. సింహభాగము బిఎస్ఎన్ఎల్కే వచ్చేసింది అనటం శుద్ధ అబద్ధం. అవి బుక్ అడ్జస్ట్మెంట్లే. ఫోర్ జీ ఫైవ్ జీ మనకు నిజానికి ఉచితంగా ఫ్రీగా ఇస్తానన్నారు, కానీ ఉచితంగా ఇవ్వకుండా క్యాపిటల్ అడ్జస్ట్మెంట్, క్యాపిటల్ ఇన్ఫ్యూజ్ చేసి అడ్జస్ట్ చేశారు తప్ప బిఎస్ఎన్ఎల్లో గవర్నమెంట్ పెట్టుబడులు పెట్టినట్టు చూపించి ఆ డబ్బులు మళ్ళీ పే చేసినట్టు చూపించారు తప్ప ఉచితంగా ఇవ్వలేదు. ఇది గుర్తుపెట్టుకుంటే మనకేమొచ్చినాయి ఏమీ లేదు అనేది అర్థమవుతుంది. కావాలంటే ఇంకా ఏదైనా డౌట్లు మీరు కామెంట్ల రూపంలో పెడితే కొన్ని డౌట్లు క్లారిఫై ఇంకొక వీడియోలో క్లారిఫై చేద్దాం. ధన్యవాదాలు.